అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ దీపావళి నుండి కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరించి కొత్త పింఛన్లను పంపిణీ చేయబోతున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం ప్రతి నెల కూడా పింఛన్ల పంపిణీలో భాగంగా స్పౌస్ పింఛన్లను మాత్రమే ఇస్తుంది. అంటే ఎవరి భర్తకైతే పింఛన్ వస్తుంది, ఆ భర్త కనుక ఏదైనా ఇబ్బంది అయితే ఆయన పింఛన్ను భార్యకి ఇస్తున్నారు. దానిని స్పౌస్ పింఛన్ కింద ప్రతి నెల కూడా ఇస్తూ ఉన్నారు తప్ప మిగిలినటువంటి అంటే భర్తకు పింఛన్ రాకుండా భర్త ఇబ్బంది అయినటువంటి వితంతు మహిళలకు కానీ, అలాగే వృద్ధాప్య పింఛన్లు కానీ, అలాంటి వికలాంగుల పింఛన్లు కానీ, ఒంటరి మహిళ పింఛన్లు కానీ ఇవేవి కూడా ప్రభుత్వం ప్రస్తుతానికి పంపిణీ చేయట్లేదు. మరి వీటన్నిటికీ సంబంధించి ఇప్పటికే అంటే ముఖ్యంగా 50 సంవత్సరాల పింఛన్ ఇస్తామని చెప్పి మన ప్రభుత్వం గతంలో ప్రకటించింది. మరి ఈ పింఛన్లు అన్నిటికీ కోసం రాష్ట్ర ప్రభుత్వంగా ఉన్నటువంటి పింఛన్దారులు ఎదురు చూస్తూ ఉంటే వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. మరి దీపావళి నుండి కూడా దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నారు. మరి ఏ పింఛన్కి ఎలా అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. ఫుల్ వీడియో ఉంది, ఇక్కడ ప్లే బటన్ కనిపిస్తుంది కదా, దానిపైన నొక్కి ఫుల్ వీడియో చూడండి. లేదా యూట్యూబ్లోకి వెళ్ళి derangula Mahesh అని చెప్పి టైప్ చేసి ఫుల్ వీడియో చూసి మరిన్ని వివరాలు తెలుసుకుని పింఛన్లకు సంబంధించి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి.